నేను మీడియా మిత్రులందరూ కూడా ఛానల్ అని పేపర్లని కోరుతా ఉన్నా, మ్యాక్సిమం హైలైట్ చేయండి.
చట్ట సవరణపై ర్యాలీలు చేసి నిరసనలు తెలుపుతున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఏ వర్గం వ్యతిరేకిస్తున్నారు?
అది ఆలేదు అందులో ఆ ర్యాలీ పిలుస్తాడో, ఓవైసీ పిలుస్తాడో, ఇంకోటో పిలుస్తాడు, అందులో పాల్గొనాలా లేదా అనేది గరీబ్ ముస్లిం ఆలోచన చేసుకోవాలి. ఇటువంటి ర్యాలీలకు పర్మిషన్ ఎట్లా ఇస్తారు గవర్నమెంట్ ఆలోచన చేయాలి.
షబ్బీర్ అలీ నిన్న స్పీచ్ ఇచ్చిండు, కెనాల్ కట్ట మీద వేల ఇల్లు ఉన్నాయి, ఈయనేమో వేల గజాలతో ఇల్లు కట్టుకుంటాడు.
కెనాల్ కట్ట ఇల్లు కూడా waqf అంటారు రేపు.
waqf చట్ట సభలో హిందువులను కూడా చేర్చడాన్ని వ్యతిరేకిస్తున్నారు.
మరి హిందూ ప్రాపర్టీలు ఉన్నాయి బ్రదర్,
అంటే టీటీడీలో కూడా ముస్లింలని చేర్చారని
టీటీడీ కబ్జా పెట్టిందా, నీది కబ్జా పెట్టిందా, నాది కబ్జా పెట్టిందా? టీటీడీ ఎవరి కబ్జా పెట్టింది? టీటీడీ పైసలు ఇస్తుంది, ప్రాపర్టీలు తీసుకుంటుంది, న్యాయంగా కొనుక్కుంటుంది. ఏమైనా ప్రాపర్టీ కొనేది ఉంటే న్యాయంగా గుడులు కడుతుంది. ఎవరి ఎవరి దగ్గరకు పోతే టీటీడీకి కోర్టు ఉందా? టీటీడీకి ఏమైనా కోర్టు జడ్జిలు ఉండి దానికి వాళ్ళు చేసిన జడ్జిమెంట్కి సుప్రీంకోర్టు కంటే ఎక్కువ అధికారాలు ఉన్నాయా? బాజాబ్తా ఉంటారు, బాజాబ్తా ఉంటారు. Every person who has certain claim on any property should be part of this. నా జాగ ఎత్తుకపోతుర్రు, నాకే మాట మాట్లాడటానికి నా తరఫున మాట్లాడతాను కూడా లేదంటే అయ్యా జాగిరా. దాని ఏదో పెద్ద ఇష్యూ చేసుడు. ఈ మ్యాక్సిమం ఎప్పుడు హైలైట్ అయిందంటే తమిళనాడు గ్రామం పేరు ఏదో ఉంది, ఆ గ్రామము waqf ప్రాపర్టీ క్లెయిమ్ చేసిర్రు. ఆ గ్రామంలో ఉన్న మందిరము రెండు వేల సంవత్సరాల క్రితం, అప్పటికి ఇస్లామే పుట్టలే, అప్పుడు దేశవ్యాప్తంగా హైలైట్ అయింది ఇది. మొత్తం తరతరాలు తరతరాల నుంచి టైటిల్ ఎన్నడూ ముస్లిం ఉన్నాడు, ఆ ప్రాపర్టీకి waqf క్లెయిమ్ అంటారు. ఓడో కుక్కనా కొడుకు ఔరంగజేబు గారు దానం చేసినట్ట నాలుగు వందల ఎకరాలు నాలుగు వందల ఏళ్ళ కింద. దానికి పేపర్ లేదు, వంకాయ లేదు, ఏం లేదు, waqf అయిపోతుందా? ఇక హిందూ కొట్టాడకపోతే ఏం చేస్తారండి? ఆ బోర్డులో ఉండటం బెటరు, కిరికిర్లు తగ్గుతాయి.
ప్రభుత్వం ఎందుకు, రెవెన్యూ ఎందుకు, రికార్డులు ఎందుకు?
మా గంగనే అడుగుతున్న ప్రభుత్వాలు ఎందుకు, రెవెన్యూలు ఎందుకు, రికార్డులు ఎందుకు అని పీకనీకే.
waqf తర్వాత ఇంకా ప- మన ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు, రెవెన్యూ రికార్డులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు?
మరి
వాడికప్ప చెప్తే అయిపోతుంది మనం.
సార్, జిల్లాల రైతు మహోత్సవం అవుతుంది.
ఇగో నేను సూల సూలకుట్లలో వచ్చారు సూలకుట్లలో వచ్చారు జిల్లాకు తెలుసు నాకు.
ఉత్తమ్ మాట్లాడుతూ పార్లమెంట్లో కొట్లాడిండట.
వాళ్ళ ప్రశ్నలు అడిగితే జవాబిస్తా, కానీ waqf కవరేజ్ తగ్గొద్దు. అది మీరు మాటిస్తేనే ఇది కంటిన్యూ చేస్తా ప్రెస్ మీట్. మాటిస్తుర్రా మేనేజ్మెంట్లు? మాటిస్తుర్రా? ఏమయ్యా ఇస్తలేరు, ఇవ్వకపోతే అడగకూడదు. సూలకుట్లోడు వస్తే ఏంది, రాకుంటే ఏంది, ఏం చెప్తే ఏంది, చెప్పకుంటే ఏంది? దే కహావతే ఇంగ్లీష్ May, success has many parents, failure is an orphan. ఇది కోడి కూసుడు సత్యమే, తెల్లారుడు సత్యమే. కానీ కోడి ఏమనుకుంటుందట, నేను కూస్తేనే తెల్లారింది అనుకుంటుందట. నేను కొట్లాడిన పసుపు బోర్డు కోసం, నేను కొట్లాడిన పసుపు బోర్డు కోసం అనుకొని ఏమయ్యేది చెప్పు. ఇప్పుడు waqf ఇంపార్టెంట్, waqf కవర్ చేయండి బాగా.